అందరికీ నమస్కారం. నేను doctor Chadalavada Aditya, Amulya nursing home orthopaedic consultant surgeon, spine and joint replacement surgeon. ముందుగా యువకెరటం న్యూస్ టీం అందరికీ నా అభినందనలు. కొత్తగా జనాలకి చేరువగా ఉండేటట్టు, జనాలకి అనుగుణంగా వాళ్ళకి కావాల్సిన న్యూస్ అందించడానికి ముందుకు వస్తున్నారు. సో దీనికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు మన Telugu channels, Telugu news channels అనేవి ఇక్కడ చాలా తక్కువైపోయినాయి. ఎందుకంటే అన్నీ హైదరాబాద్, తెలంగాణలో వాళ్ళ మెయిన్ బ్రాంచెస్ అన్నీ తెలంగాణలో ఉన్నాయి. సో నాకు తెలిసి ఆంధ్రాలో ఉన్న ఒక ఛానల్ కూడా, ఒక న్యూస్ ఛానల్ కూడా నాకు తెలిసి ఇప్పుడు కనుమరుగైపోయింది. సో వీళ్ళు కొత్తగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి జనాలకి ఒక చేరువగా ఉండేటట్టు వాళ్ళ న్యూస్ అనేది మంచి వార్తా విశేషాలన్నీ మనకు అందించడానికి ముందుకు వచ్చారు. సో దీనికి వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాగే మంచిగా జనాలకి చేరువై వాళ్ళకి కావాల్సిన న్యూస్, క్వాలిటీ న్యూస్ అనేది అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి యువకెరటం యాజమాన్యం అందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు.
యువకెరటాలు ఛానల్ వారికి ముందుగా దసరా శుభాకాంక్షలు. యువకెరటాలు ఛానల్ వారికి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ తరపున, మా అంగన్వాడీ కార్యకర్తలు సహాయకుల తరపున, మా స్టాఫ్ తరపున కూడా అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, మా యొక్క డిపార్ట్మెంట్ మహిళా అభ్యున్నతికి, పిల్లల యొక్క చదువు నూతన విద్యా విధానంలో కూడా వాళ్ళు ప్రోత్సాహం అందిస్తున్నందుకు మీ అందరూ కూడా మా మేము చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు మీ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియపరుస్తూ, మహిళల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి మాకు తెలియపరుస్తూ మేము వాటిని సాల్వ్ చేయడానికి మా డిపార్ట్మెంట్ ద్వారా మేము ముందుంటాం. కాబట్టి మే ఒకసారి మరి మరి ఇంకొకసారి మా యువకెరటాల ఛానల్ వారికి దసరా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నా పేరు పట్టా రమేష్, అబ్బూరు ఎక్స్ సర్పంచ్, సత్తెనపల్లి రూరల్ మండలం. ఈ వైకే టీవీ పెట్టిన సందర్భంగా మరి యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి సమాజంలో ఈరోజు జరుగుతున్న మరి నీతి నిజాయితీకి, అవినీతి అక్రమాలకి తేడా లేకుండా ఈ మీడియా ఎవరికి వాళ్ళే రెండు భాగాలుగా అయ్యి మరి సమాజంలో నిజం అనేది వాస్తవం రూపంలోనే తెలియకుండా చేస్తున్నారు. కనుక వాస్తవాన్ని నిరూపించి మరింత ప్రజల్లోకి దూసుకుపోవాలని వైకే టీవీకి యాజమాన్యానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చెప్పండి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు. వైకే న్యూస్ ఛానల్ అనేది కొత్తగా లాంచ్ అయింది. ఆ ఛానల్ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ న్యూస్ ఛానల్ అనేది, వైకే న్యూస్ ఛానల్ అనేది ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ముందడుగు వేయాలి. తన వంతు ప్రయత్నం అనేది నిర్భీతిగా, నిర్భయంగా, అంకిత భావంతో పనిచేయాలి. ఆ ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అలాగే ప్రభుత్వం యొక్క కార్యక్రమాలను, పథకాలను ప్రజలకు చేరువయ్యేలాగా ఈ ఛానల్ ప్రయత్నిస్తుందని ఆశిస్తూ ఉన్నాం. ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా వైకే ఛానల్ న్యూస్ వారికి, యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు చామర్తి ఆంజనేయులు, సత్తెనపల్లి నియోజకవర్గ బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్. ఈ ఛానల్ని మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమం ముందుకు రా నడిపించాలని చెప్పేసి అని కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మణ్ నారాయణ గారు మరెన్నో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటూ, ప్రజలకు సేవలో ఉంటూ ముందు నడిపిస్తూ మరెన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి కన్నా లక్ష్మీనారాయణ గారు ఎంతో అభివృద్ధి కార్యక్రమం ఉన్నారు కాబట్టి అందరికీ తెలియజేస్తున్నాను.
కొత్తగా కొత్తగా ప్రారంభిస్తున్న వైకే ఛానల్ వారికి నూతన శుభాకాంక్షలు, ప్లస్ దీపావళి శుభాకాంక్షలు, ప్లస్ దసరా శుభాకాంక్షలు.
ఫ్రమ్ భీమవరం. కొత్తగా ప్రారంభించిన వైకే న్యూస్ ఛానల్ వారికి దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేసి, ఛానల్ మరింత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you Bhimavaram viewers.
Y K channel ప్రారంభం ప్రారంభం చేస్తున్నందుకు శుభాకాంక్షలు. ఈ ఛానల్ నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ, దుష్ప్రచారం తిప్పికొడుతూ, ఈ సోషల్ మీడియాలో అబద్ధాలను నిజాలుగా ట్రోల్ చేస్తున్న వీటన్నిటికీ విరుగుడుగా ప్రజలకి సరైన సమాచారం తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేసే మంచి పనులను కూడా తెలియజేస్తూ ప్రజలకి వాస్తవాలు తెలియజేయాల్సిందిగా తెలియజేసుకుంటూ సిబ్బందికి, ఛానల్కి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. యువ కెరటాలు న్యూస్ ఛానల్ వారికి, యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి మా నమస్కారాలు. అలాగే దీపావళి, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి యువ కెరటాల ద్వారాగా సమాజానికి మేలుకరంగా ఈ ఛానల్ ఉండాలని, మరి అనేకమైన వినూత్నమైన కార్యక్రమాలు దీని ద్వారాగా చేపట్టాలని నేను కోరుకుంటూ, మరి యువ కెరటాలు మరి సమాజానికి అలాగే దేశానికి కూడా అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలని, మంచి చెడులను విశ్లేషించి యువతను యువ కెరటాలను పేరు పెట్టారు కాబట్టి యువతను మంచి మార్గంలో నడిపించే సరికొత్త ఆలోచనలతో కార్యక్రమాలతో ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ ఛానల్ దినదినము అభివృద్ధి పొందాలని, అనేక లక్షల మంది లేకపోతే వేల మంది మరి వ్యూవర్స్ మరి దీనికి వచ్చేలాగున మరి ఈ ఛానల్ సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ యొక్క నా మాటలు ముగిస్తూ ఉన్నాను. నా పేరు చింతాడ సురేష్, ఏనువాల్లంక.
వైకే ఛానల్ వైకే ఛానల్ని కొత్తగా ప్రారంభించిన యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఛానల్లో ప్రత్యేకంగా ప్రజా ప్రజలకు పని ఉపయోగకరమైన వార్తలు, తర్వాత సామాజిక సామాజిక స్పృహతోటి ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
నా పేరు పట్టా రమేష్, అబ్బూరు ఎక్స్ సర్పంచ్, సత్తెనపల్లి రూరల్ మండలం. ఈ వైకే టీవీ పెట్టిన సందర్భంగా మరి యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి సమాజంలో ఈరోజు జరుగుతున్న మరి నీతి నిజాయితీకి, అవినీతి అక్రమాలకి తేడా లేకుండా ఈ మీడియా ఎవరికి వాళ్ళే రెండు భాగాలుగా అయ్యి మరి సమాజంలో నిజం అనేది వాస్తవం రూపంలోనే తెలియకుండా చేస్తున్నారు. కనుక వాస్తవాన్ని నిరూపించి మరింత ప్రజల్లోకి దూసుకుపోవాలని వైకే టీవీకి, యాజమాన్యానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
యువ కెరటాలు వైకే న్యూస్ వారికి మరి నూతనంగా ప్రారంభిస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఈ యాజమాన్యానికి, ఈ స్టాఫ్ రిపోర్టర్స్కి, ఈ యొక్క ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ఈ ఛానల్లో పనిచేసే ప్రతి టెక్నీషియన్కి కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, యువ కెరటాలు యువతని మరి అభివృద్ధి పదంలో నడిపేటట్టుగా ఏ అయితే మన మన రాష్ట్రంలో అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఉపాధి కల్పన కోసం యువతకి ఉపాధి కల్పన అన్వేషించి మీరు ఈ రంగాల్లో ఉపాధి ఉందని చెప్పేసి మీరు ఒక ప్రత్యేక ప్రోగ్రామ్ డిజైన్ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఖచ్చితంగా ప్రతి వాళ్ళు ఉద్యోగం కోసం చూస్తూ ఉంటారు. అయితే చాలా మనకి ఉన్నాయి, మన చైనా నుంచో ఇంకో దేశం నుంచో ఇంకో దేశం నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అది కాకుండా మన దేశంలో మీరు పెట్టిన కాన్సెప్ట్ బాగుంది, యువ కెరటాలని. నిజంగా యువ కెరటాలు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఉపాధి కలగాలి. ఉపాధి కలిగినప్పుడే రాష్ట్రం అభివృద్ధి, ట్యాక్స్ వస్తుంది, ట్యాక్స్ ద్వారా మన రోడ్లు ఇతర కార్యక్రమాలు చేసుకోగలుగుతాం. కాబట్టి యువ కెరటాలు ఉపాధి కల్పన చేస్తారని పదే పదే మీకు విన్నవించుకుంటూ మరొక్కసారి మీకు శుభాభినందనలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. Thank you. అలాగే దసరా శుభాకాంక్షలు మరి ప్రజలకి కూడా, మీ ఛానల్స్కి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
యువకెరటాలు ఛానల్ వారికి అందరికీ నా నమస్కారం. యువకెరటాలు ఛానల్ అభివృద్ధి చెందాలని, యువకెరటాలు ఛానల్ అందరికీ ఉపయోగపడాలని, అలాగే దసరా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువకెరటాలు మనకి నరేంద్ర మోడీ గారు మన అదే ట్రంప్ విధించిన సుంకాల మీద మన ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చెందుకోవాలని ఈ న్యూస్ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. మన దేశంలో మనం ఏ అయితే ప్రోడక్ట్ చేస్తున్నా అవన్నీ మనమే వినియోగించుకొని ఎక్కువగా మన దేశాన్ని సరుకు మనమే కొనుక్కోవాలి. ఇతర దేశ వస్తువులు కొనుక్కుంటే మనకి ఉపయోగం ఉండదు. మన దేశ వస్తువులు మనం కొనుక్కుంటే చాలా వరకు మనం అభివృద్ధి చెందడానికి కారణం ఉంటుంది. అలాగే మన దేశంలో ఏదైనా సరే తయారవుతుంది, అది మనం ముందు made in India, made in India, made in best అని నేను భావిస్తున్నాను. ఇదే యువకెరటాల ఛానల్ వారికి తర్వాత ఇంకా ప్రజలందరికీ తెలియజేయాలని నేను ఆశిస్తున్నాను.
వైకే ఛానల్ వైకే ఛానల్ని కొత్తగా ప్రారంభించిన యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఛానల్లో ప్రత్యేకంగా ప్రజా ప్రజలకు పని ఉపయోగకరమైన వార్తలు, తర్వాత సామాజిక సామాజిక స్పృహతోటి ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
యువ కెరటాలు న్యూస్ ఛానల్కు శుభాకాంక్షలు అండి. అలాగే మన సత్తెనపల్లి డిపోకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ లేదా మీ సలహాలు ఉన్నప్పటికీ ఈ ఛానల్ ద్వారా తెలియపరిచి సత్వరమే వాటిని పరిష్కరించుకోవడానికి అవకాశం కల్పించినందుకు ఛానల్ వారికి ధన్యవాదాలు. అలాగే అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ప్రజలందరికీ వైకే న్యూస్ ఛానల్ తరపున దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా వైకే న్యూస్ ఛానల్ రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా ప్రారంభించబడింది. ప్రజల సమస్యల్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ప్రజలకి మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం న్యూస్ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. కనుక ప్రజలందరూ న్యూస్ ఛానల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి వైకే న్యూస్ ఛానల్ వారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆల్ the best చెప్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆళ్ళ అమరేశ్వరరావు, సత్తెనపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. YKTV కొత్తగా పెట్టిన యాజమాన్యానికి మరి వారి బృందం మొత్తానికి అభినందనలు తెలియజేస్తూ, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేసి ప్రజల బాగు కోసం పనిచేయాలని కోరుకుంటూ, ముందు ముందు భవిష్యత్తులో దినదినాభివృద్ధి చెంది మంచి ఛానల్గా గుర్తింపు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ముందుగా వైకే ఛానల్ న్యూస్ వారికి, యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు చామర్తి ఆంజనేయులు, సత్తెనపల్లి నియోజకవర్గ బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్. ఈ ఛానల్ని మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమం ముందుకు రా నడిపించాలని చెప్పేసి అని కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మణ్ నారాయణ గారు మరెన్నో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటూ ప్రజలకు సేవలో ఉంటూ ముందు నడిపిస్తూ మరెన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి కన్నా లక్ష్మీనారాయణ గారు ఎంతో అభివృద్ధి కార్యక్రమం ఉన్నారు కాబట్టి అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆళ్ళ అమరేశ్వరరావు, సత్తెనపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. YKTV కొత్తగా పెట్టిన యాజమాన్యానికి మరి వారి బృందం మొత్తానికి అభినందనలు తెలియజేస్తూ, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేసి ప్రజల బాగు కోసం పనిచేయాలని కోరుకుంటూ, ముందు ముందు భవిష్యత్తులో దినదినాభివృద్ధి చెంది మంచి ఛానల్గా గుర్తింపు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కొత్తగా వైకే ఛానల్ ప్రారంభించారని ఇప్పుడే తెలిసింది. సో వైకే ఛానల్కి యాజమాన్యానికి శుభాకాంక్షలు, ఆల్ the best తెలియజేసుకుంటున్నాము. ప్రజలందరూ కూడా, మరి వైకే వ్యూవర్స్ అందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
యువకెరటాలు యువకెరటాలు ఛానల్ వారికి, అలాగే యజమానుల వారికి, అలాగే న్యూస్ రిపోర్టర్లకి, ఈ ఛానల్లో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మన విజయవాడలో ఈ ఛానల్ కొత్తగా ప్రారంభించారు. ఈ ఛానల్ ద్వారా ప్రజలకి ఎంతో ఉపయోగపడాలని, ఎన్నో సమస్యలు ఈ ఛానల్ ద్వారా ఇబ్బందుల నుంచి తొలగి అందరికీ అర్థమయ్యేలాగా ఈ ఛానల్ ఉపయోగపడాలని, అలాగే అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, మరి ఈ ఛానల్ ప్రతిరోజు కూడా దినదినాభివృద్ధిలో చెందాలని కోరుకుంటూ మీ పాలూరు నరసింహారావు, ముప్పై ఒకటో వార్డు కౌన్సిలర్, నరసాపురం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు. వైకే న్యూస్ ఛానల్ అనేది కొత్తగా లాంచ్ అయింది. ఆ ఛానల్ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ న్యూస్ ఛానల్ అనేది, వైకే న్యూస్ ఛానల్ అనేది ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ముందడుగు వేయాలి. తన వంతు ప్రయత్నం అనేది నిర్భీతిగా, నిర్భయంగా, అంకిత భావంతో పనిచేయాలి. ఆ ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అలాగే ప్రభుత్వం యొక్క కార్యక్రమాలను, పథకాలను ప్రజలకు చేరువయ్యేలాగా ఈ ఛానల్ ప్రయత్నిస్తుందని ఆశిస్తూ ఉన్నాం. ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.